అందరికీ నమస్కారం. పత్రిజీ శంకారావం కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ శంకారావంలో ఈరోజు ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు గురించి మనం తెలుసుకుంటున్నాం. మరి ధ్యాన విద్యార్థి project founder, PMC managing director C Anand Kumar గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే రజిత.
సార్, మరి ధ్యాన విద్యార్థి అనే ఈ ప్రాజెక్టు ఎలా ప్రారంభించారు? దీనికి ప్రేరణ ఏంటి?
ధ్యాన విద్యార్థి అన్నది పత్రి సార్ ప్రారంభించినటువంటి ప్రాజెక్టు. నేను ఫౌండర్ కాదు, Patriji founder.
Okay.
Patri sir founder, అన్నింటికీ పత్రి సారే ఫౌండర్. పత్రి సార్ పెద్దవాళ్ళకి ధ్యానం చెప్పడం అన్నది ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారో, పిల్లలకు ధ్యానం చెప్పడానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఎస్పెషల్లీ ఆయన అలా స్కూళ్ళకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, యూనివర్సిటీలకు వెళ్ళి ఆయన ధ్యానం చెప్పేవారు డే వన్ నుంచి. దానివల్లే మా స్కూల్కి వచ్చి ధ్యానం చెప్పారు సార్.
ఓకే.
అప్పుడు నేను 8th class చదువుతున్నా, 13 ఇయర్స్. ఆ 13 ఇయర్స్ ఏజ్లో మాది ఎక్కడ అనంతపురం జిల్లా తాడిపత్రి. మా స్కూల్ పేరు విద్యార్థి విద్యాలయం. ఆ స్కూల్లో దాదాపు 1000 మంది పైన విద్యార్థులు. ఎప్పుడు ఇది 1999 సంవత్సరంలో. ఆ రోజు పత్రి సార్ స్కూల్కి వెళ్ళి వచ్చి మా స్కూల్కి వచ్చి ధ్యానం చెప్పారు. ఆయనతో నేను కనెక్ట్ అయిపోయా, ఈ ఆత్మ ఆత్మతో కనెక్ట్ అయిపోయింది. అక్కడి నుంచి నా జర్నీ కంటిన్యూ అయింది పత్రి సార్తో.
సో అప్పటి నుండి మీకు ధ్యాన ప్రయాణం అనేది మొదలైంది. ఆ ఏజ్లోనే.
నేను ధ్యాన విద్యార్థిగా నా జర్నీ మొదలైంది కాబట్టి నేను పెద్దగా అయ్యి MBA చదివిన తర్వాత 8th క్లాస్కి ముందు నాకు అసలు చదువు రాదు. 7th క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ని నేను. 8th క్లాస్లో ధ్యానం నేర్చుకున్న తర్వాత 10th 74% మార్కులతో పాస్ అయ్యాను. తర్వాత మెడిటేషన్, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, MBA first క్లాస్లో పాస్ అవ్వడం, తర్వాత మంచిగా నా గ్రోత్ అంతా మెడిటేషన్ వల్ల నా ఎడ్యుకేషన్లో ఎంతో గ్రోత్ వచ్చింది.
సో because of ధ్యానం,
కాబట్టి నేనేం చేశాను, ఈ మెడిటేషన్ స్టూడెంట్స్ అందరికీ వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఎప్పుడు స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళి ధ్యానం చెప్పేవాడిని.
ఓకే.
యూనివర్సిటీలకు నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్ని ప్రోగ్రామ్స్ చేశానో లెక్కే లేదు.
ఓకే. స్టూడెంట్స్ అందరికీ మెడిటేషన్ చెప్పేవారు.
యా.
ఓకే.
అప్పట్లో ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీ విశ్వవిద్యాలయం, ఈ మన అగ్రికల్చర్ యూనివర్సిటీ, తర్వాత JNT university, okay, ఇట్లా ఎన్నో యూనివర్సిటీలలో, కాలేజీలలో, స్కూళ్ళలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కేటగిరీస్ స్టూడెంట్స్కి ధ్యానం చెప్తూ ఉండేవాడిని.
ఓకే.
అయితే ఒక 1 ఇయర్ వెళ్ళిన తర్వాత, అంటే ఒకసారి ధ్యానం చెప్పి 1 ఇయర్ తర్వాత వెళ్తే వాళ్ళకి నేనేం చెప్పానో అది గుర్తులేదు వాళ్ళకి.
ఓహో, ఇట్లా చెప్తే గుర్తుండదు, ఏదైనా ఒక వీళ్ళకి ఒక బుక్ ఉండాలి అని ఆలోచన వచ్చింది. అప్పుడు పత్రి సార్ దగ్గరికి వెళ్ళి ఒక విషయాన్ని చెప్పాను.
ఓకే.
సార్, ధ్యానం విద్యార్థులు ఎందుకు చేయాలనేది ఒక పుస్తకం ఉంటే బాగుంటుంది సార్ అని చెప్పాను.
సో ఆలోచన మీదే పత్రి సార్ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేశారు.
చేశాను. చేసినప్పుడు వెరీ గుడ్, గొప్ప ఆలోచన, బుక్ రాయన్నారు.
ఓకే.
నేనేమనుకున్నా, ఒక 20 రోజుల్లో పుస్తకం రాసేయచ్చు, ఏమో 40 పేజీలే కదా అని చెప్పేసి టక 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 రాసేసిన. రాసి సార్ దగ్గర తీసుకెళ్ళిన. ఓ వెరీ గుడ్ అని చెప్పేసి సార్ బాగా ఎంకరేజ్ చేసి దీనికి కొంచెం టాపిక్స్ ఇంకా కొంచెం పెంచితే బాగుండని చెప్పారు. కొంచెం పెంచితే బాగుండని చెప్పడానికి ఆయనకు ఒక నిమిషం కూడా పట్టల, నాకు అవి పెంచడానికి ఓ 1 year పట్టింది.
ఓకే. సో టాపిక్స్ అన్ని సారే సజెస్ట్ చేశారా సార్? దాంట్లో ఏమేమి పెట్టాలి అనేది?
సజెస్ట్ చేశారు. సజెస్ట్ చేశారు సారు. నాకు కొంత ఐడియాలజీ ఉంది ఆల్రెడీ.
ఓకే.
సార్ దాన్ని బ్యూటిఫికేషన్ చేశారు. దాని తర్వాత మళ్ళీ దీనికి మూవీ ఎగ్జాంపుల్స్ ఉంటే బాగుంటాయి అన్నారు.
ఓకే.
దానికి ఒక 6 నెలలు పట్టింది. తర్వాత దీనికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఉంటే బాగుందన్నారు. దానికి ఒక 6 నెలలు పట్టింది.
ఓకే.
600 సినిమాలు చూశాను, ఒక 1000 బయోగ్రఫీస్ చదివింటాను ఆ టైంలో, ఓన్లీ 1 ఇయర్లో.
ఆ టైంలో, ఆ 1.5 year 2 years టైంలో, 1 ఇయర్లో.
ఫస్ట్ 1 ఇయర్ కాన్సెప్ట్లు డెవలప్ చేసేకి అయిపోయింది.
ఓకే.
తర్వాత ఒక 6 నెలలు మూవీస్ చూడడానికి అయిపోయింది. మూవీస్ ఒక్కోటి రాయాలి కదా, 600 మూవీలు చూశాను.
ఓకే.
తర్వాత రోజుకు 2-3 సినిమాలు చూస్తున్నా అప్పట్లో. సినిమాలు చూడడమే, తినడం, సినిమాలు చూడడం పని. లైవ్ ఎగ్జాంపుల్స్ వచ్చాయి.
ఓకే.
ఎందుకంటే కంటెంట్ బాగున్నా అది పిల్లలు చూసేటట్లు ఉండాలి, మళ్ళీ అన్ని రకాలుగా బాగుండాలి అది సినిమా అంటే పిల్లలు చూసేటట్లు ఉండాలి కాబట్టి చాలా వెతకాల్సి వచ్చింది.
ఓకే.
తర్వాత లైవ్ ఎగ్జాంపుల్స్ మలాలా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నాకు పర్సన్స్ తెలిసినప్పటికీ వాళ్ళ గురించి డీప్ స్టడీ అంతా ఈ బయోగ్రఫీస్ చదవడం వల్ల వచ్చింది నాకు.
ఓకే.
అట్లా ఒక 1 year only ఈ లైవ్ ఎగ్జాంపుల్స్, బయోగ్రఫీస్ చదవడానికి అయిపోయింది. ఇదంతా రాసేసరికి ఒక్కొక్క ఆర్టికల్ 10 పేజీలు 12 పేజీలు వచ్చింది. సార్ ఏం చేసినాడు సింపుల్గా, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, 2 పేజీల్లో రావాలా ఆర్టికల్ అని చెప్పాడు.
ఓకే.
12 పేజీలు వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని నువ్వు 2 పేజీల్లో రావాలంటే అదొక తపస్సు. దానికి మళ్ళీ ఒక 1 year పట్టింది.
కుదించాలి.
ఇంకా నేను అనుకున్నా ఈ బుక్ అయిపోయే లోపల నా శవం వచ్చేటట్లుంది, ఇది బుక్ అవుతుందో కాదో తెలియదు, అనవసరంగా ఇరుక్కుపోయినా అని ఫీల్ అయ్యేటోని రోజు.
ఓకే.
అట్లాంటి ఆలోచనలు వచ్చిన ప్రతిసారి సార్ నన్ను పిలిచి మోటివేట్ చేసేవాడు, ఎంకరేజ్ చేసేవారు.
ఎంకరేజ్ చేసేవాళ్ళు.
సార్కి అర్థమైపోతుంది కదా టెలిపతి ద్వారా, రే ఒక పిరమిడ్ మాస్టర్ బుక్ రాస్తే ఎలా రాయాలి, ఇల్లు కట్టడానికి ఎంత టైం పడుతుంది, ఎట్లా పడితే అట్లా ఇల్లు కడితే ఏమవుతుంది, నాతోనే చెప్పించేటోడు, కూలిపోతుంది సార్ అని.
అవును. ఓకే.
మరి ఎట్లా పడితే అట్లా రాస్తే బుక్ ఏమవుతుంది రా అనేటోడు. అవును సార్ అది పనికిరాదు సార్ అని చెప్పాడు.
ఓకే.
మరి పనికొచ్చేటట్లు చేయని చెప్పేటాడు.
<laughs>
చాలా సింపుల్గా చెప్పేటాడు ఆయన.
ఓకే.
అట్లా 3 ఏళ్ళకు ఒక బుక్ బయటకు వచ్చేసింది.
3 years కష్టపడితే ధ్యాన విద్యార్థి అనే బుక్ బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది.
ఓకే.
13, 14, 15 కష్టపడ్డా. 15 ఎండింగ్ బుక్ వచ్చేసింది, 16కి వచ్చేసింది.
సో ఆ టైంలో మీరు సార్ దగ్గరికి వెళ్ళడము, సార్ కరెక్షన్స్ చేయడం, మళ్ళీ మీరు మార్పులు చేర్పులు చేయడం.
36 సార్లు కరెక్షన్ చేశారు సారు ఆ బుక్ని, 36 టైమ్స్.
ఓకే.
ఆ 36 టైమ్స్ కరెక్షన్ చేసిన బుక్స్ అన్నీ నాతోనే ఉన్నాయి.
రూఫ్ కింద పెట్టినా.
ఓకే.
ఎవరన్నా నమ్మకపోతే ఇదిగో ఇవే పుస్తకాలని చూపించడానికి.
బాగుంది సార్. సో మరి ఫస్ట్ సారు సమక్షంలో దాన్ని రిలీజ్ చేసినప్పుడు మీరు పొందిన అనుభూతి, అది ఎంతమందికి ఉపయోగపడింది?
అనుభూతి అంటే రజిత, అప్పటికే నాకు అర్థమైపోయింది.
ఓకే.
ఓకే, అంటే నా పర్పస్ని సారు అర్థమయ్యేటట్లు చేసేసారు నాకు. This is my purpose. At the same time ఏమైందంటే, ఇప్పుడు నేను బుక్ తయారు చేసేటప్పుడు నా వయసు ఏంటి, పెళ్లి చేసుకోవాల్సిన వయసు. ఇంట్లో వాళ్ళకి ఎట్లుంటుంది, తర్వాత ఎంబీఏ అయిపోయింది.
ఓకే.
వీడు ఎంబీఏ చేసి జాబ్ చేసి కోట్లు సంపాదిస్తాడు, బిజినెస్లు చేస్తాడు అనుకుంటే, ఈడేదో బుక్ రాస్తా అంటాడు, పెళ్లి చేసుకొని అంటాడు. మా ఇంట్లో వాళ్ళు రంపు రంపు.
ఓకే.
ఓకే, అట్లా అంటే మానసిక సంఘర్షణ చాలా జరిగింది ఆ టైంలో. ఎప్పుడు ఏ గొప్ప పనులు చేస్తున్నా అంటే ఒక పరీక్ష ఏదో ఒక రూపంలో వస్తుంది మనకు. అట్లా నాకు మా ఇంట్లో నుంచి వచ్చింది. తర్వాత మా బంధువులు, మా ఫ్రెండ్స్, చాలా లెక్కలేనన్ని ఛాలెంజెస్.
సో చాలా ఛాలెంజెస్ అయితే ఎదుర్కొన్నారు మీరు. ఓకే.
అది అయిపోయిన తర్వాత విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ మూడు సంవత్సరాల ప్రాసెస్లో నరకం చూసా. మనిషి బతికుండంగా చనిపోవడం అంటే ఏంటో చూశాను నేను లిటరల్గా. ఫుడ్ కోసం ఆలోచించిన రోజులు ఉన్నాయి, షెల్టర్ కోసం ఆలోచించిన రోజులు ఉన్నాయి.
ఓకే.
నేను ఏం చేస్తున్నానో ఒక్కోసారి నాకే కన్ఫ్యూజన్ వచ్చేది. అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నాకు క్వైట్ ఆపోజిట్ మాట్లాడుతుంటే ఒక్కొక్కసారి నాకు నాదే అనిపించేది, అంటే నేను రాంగ్ చేస్తున్నానేమో అనిపించేది నాకు.
మరి అప్పుడు మీకేమన్నా అనిపించేది సార్, ఎందుకు ఈ బుక్ వద్దు, నాకు ఇదంతా ఈ గోల్ వద్దు, నా పాటికి?
కరెక్ట్గా ఆ టైంలో పత్రి సార్ ఫోన్ చేసినాడు.
ఓకే. <laughs> ఇది బాగుంది.
సార్కి ఎవరో చెప్పినట్లు, సార్ ఇప్పుడు ఆనంద్కి సరిగ్గా బాలేదు సార్ అన్నట్లు ఎవరో చెప్పినట్లు, సార్ దగ్గర నుంచి ఫోన్ వచ్చి అరే బుక్ ఎంతవరకు వచ్చింది అనేటోడు.
ఓకే. ఓకే.
ఆ దెబ్బతో మళ్ళీ నేను అలైన్ అయిపోయేటోడిని. అట్లా సార్ సెట్ చేశారు. బట్ ఆ బుక్ బయటకు వచ్చిన తర్వాత బుక్ ఆ ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేశా.
ఓకే.
వచ్చిన తర్వాత నాకు పెద్దగా ఏం అనిపించలేదు. యాక్చువల్గా ఎంజాయ్ అనిపించాలి, నాకు పెద్దగా ఏం అట్లా అనిపించలేదు. బట్ బుక్ ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేశాను నేను.
ఓకే.
ప్రాసెస్ని బాగా ఎంజాయ్ చేసా. ఫైనల్గా బుక్ వచ్చిన తర్వాత మా ఇంట్లో మా ఫస్ట్ నన్ను ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళందరూ వచ్చేసారు బుక్ ఓపెనింగ్కి.
ఓకే.
అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా జరిగింది. మా ఫాదరు మదర్ తోటి ఫస్ట్ టైం నెల్లూరులో బుక్ రిలీజ్ అయినప్పుడు పత్రి సారు మా ఫాదర్ తోటి మదర్ తోటి ఇద్దరితోటి మాట్లాడిచ్చారు.
ఓకే.
మా బ్రదర్ వచ్చారు. తర్వాత మొత్తం ఎవరెవరైతే నన్ను ఏవేవి అనకూడదో అన్నీ అన్నారో వాళ్ళందరూ వచ్చి సరెండర్ అయిపోయారు.
ఫ్యామిలీ అంతా వచ్చారు.
తర్వాత
సార్ వాళ్ళందరికీ మీరు బుక్స్ కూడా ఇచ్చారనమాట.
బుక్స్ కూడా ఇచ్చాను, అందరు సరెండర్ అయిపోయారు.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు చెప్పుకోవడం మొదలుపెట్టారు, ఆనంద్ ఎవరో తెలుసా, మా ఫ్రెండే తెలుసా ఆనంద్ మా
ధ్యాన విద్యార్థి బుక్ ఆథర్ నా ఫ్రెండ్ అని చెప్పుకున్నారు.
చెప్పుకున్నారు. అట్లా చాలామంది మా బంధువులు కూడా ఆ అబ్బాయి మా రిలేటివ్ అని చెప్పుకునేటోళ్ళు.
ఓకే.
అంతకుముందు వాడెవడో మాకు తెలియదు అనేటోళ్ళు. సో నాకు పత్రి సారు సాహసం సీడీ నాకు ఎప్పుడూ స్పృహలో ఉంటుంది. ఒక సాహసం చేసేటప్పుడు మనతో ఎవరు జర్నీ చేయరు, మనం ఒక్కళ్ళమే ఉంటాం. కానీ ఆ సాహసం చేసి రిజల్ట్ వచ్చినప్పుడు ప్రపంచం అంతా మనతో ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్ నాకు లోపలికి ఉంది.
ఓకే.
అందుకనే ఆ బుక్ నిర్విరామంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. దాని తర్వాత పత్రి సారు 2017లో పిలిచి, ఆనంద్ దీన్ని యజ్ఞం చేయ ఆనంద్ అని చెప్పారు.
ధ్యాన విద్యార్థి ఒక యజ్ఞంలాగా బుక్ తయారు చేసావు, నిజంగానే ధ్యాన విద్యార్థి మహాయజ్ఞం చేయన్నాడు సారు.
ఓకే.
అప్పుడు మనం కడ్తాలు స్టేజ్ మీద ధ్యాన విద్యార్థి మహాచక్రం చేసాం 2017లో.
ఓకే.
బిఆర్ షఫీ గారు, తర్వాత మన ఆకెళ్ళ రాఘవేంద్ర గారు, గంప నాగేశ్వరరావు గారు, so many personality development trainers, KV Pradeep sir, Bhulakshmi గారు, చాలామంది పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ తోటి మెయిన్ స్టేజ్ మీద కొన్ని వేల మంది విద్యార్థుల్ని సమక్షంలో మనం 4 రోజుల పాటు ధ్యాన విద్యార్థి మహాచక్రం చేశాం.
కడతాల్లో జరిగింది సార్.
అదైనా మరుక్షణమే నన్ను PMC ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చేశారు.
ఓకే.
ఇదంతా ఒక లింక్డ్ ప్రాసెస్ ఇది. అయితే ఈ ధ్యాన విద్యార్థి అనేటువంటి కాన్సెప్ట్ని విస్తృతంగా ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు తీసుకెళ్ళాలి అనేటువంటి కసి పుట్టింది నాకు. దానికోసం అన్ని దేశాలకి.
ఓన్లీ ఇక్కడనే కాకుండా అన్ని దేశాలకు తీసుకెళ్లారు. ఓకే.
దానికోసమే DVM global అనే ఛానల్ని మనం స్టార్ట్ చేసాం PMC నుంచి.
ఓకే.
అది PMC channel, Anand channel కాదు. PMC నుంచి స్టార్ట్ చేసాం. పత్రిసార్ యొక్క విజన్ని, పత్రిసార్ ఏదైతే కలలు కన్నారో దాన్ని మేనిఫెస్ట్ చేయాలంటే దానికి ఒక వ్యవస్థ ఉండాలి. అందుకే DVM global అనేటువంటిది మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం.
ప్రారంభించారు.
దానికి ఒక ట్రస్ట్ పెట్టాం, the DVM global trust పెట్టాం. దాని చైర్మన్గా నేను, వైస్ చైర్మన్గా జక్కా రాఘవరావు సారు, ఇంకొక వైస్ చైర్మన్గా కృష్ణమోహన్ గారు, ట్రస్టీగా మన శ్రీకాంత్ సారు, ఈ మెంబర్లతోటి 4 మెంబర్స్ తోటి ఒక ట్రస్ట్ ఫామ్ చేసేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో దాని వర్క్ మొదలుపెట్టాం.
ఓకే.
సో ఈ ఇయర్ నుంచి ఇంకా ఫుల్ ప్లెజెడ్గా వర్క్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ధ్యాన విద్యార్థి అనేటువంటి కాన్సెప్ట్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ విస్తారంగా తీసుకెళ్ళినటువంటి మన గొప్ప master, senior most pyramid master Acharya Srinivas, వారి సతీమణి దివ్య, వెంకట్, దివ్య ఇంకా పటికి లేదు, వెంకట్, ఆచార్య శ్రీనివాసు వెంకట్ చేసినటువంటి వర్క్ ఇంత అంత వర్క్ కాదు, చాలా అద్భుతమైనటువంటి వర్క్ చేశారు.
Okay.
ఇప్పుడు Acharya Srinivas vegetarian movement work చేస్తున్నారు, అండ్ వెంకట్ పత్రిజీ ఫిల్మ్స్ చేస్తున్నారు. బట్ వాళ్ళకి ఈ ఎంటైర్ భూమండలం అంతా రుణపడి ఉంటుంది. ధ్యాన విద్యార్థి అనేటువంటి ఒక పదాన్ని చక్కగా బ్రాండింగ్ చేయగలిగారు, ఎస్టాబ్లిష్ చేశారు, ఒక మ్యాగజైన్ రన్ చేశారు, ఎన్నో క్రియేటివ్గా వాళ్ళు ప్రోగ్రామ్స్ చేశారు, యజ్ఞాలు చేశారు. So credit goes to first ధ్యాన విద్యార్థి అంటే ఆచార్య శ్రీనివాస్ అండ్ వెంకట్ పేరే చెప్పుకోవాలి, వీళ్ళిద్దరి పేర్లే చెప్పుకోవాలి.
ఓకే.
తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా వస్తారు. ఇప్పుడు ఎవరు చేసిన వర్క్కి క్రెడిట్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇప్పుడు శ్రీనివాస్ గారు చేసిన వర్క్ని, వెంకట్ చేసిన వర్క్ని క్రెడిట్ నేను తీసుకోకూడదు. అది అజ్ఞానం, మూర్ఖత్వం, ఎన్లైటన్మెంట్ లేకపోవడం. ఎవరు ఎంత చిన్న పని చేసినా ఆ చిన్న పనికి తగినటువంటి క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. అది ఎన్లైటన్మెంట్ పర్సన్ యొక్క లక్షణం.
ఒక ఆత్మజ్ఞాని లక్షణం. పత్రి సార్ మనకు అదే నేర్పించారు. ఏదైనా ధ్యాన విద్యార్థి అంటే క్రెడిట్ వెళ్ళేది ఫస్ట్ ఆచార్య శ్రీనివాస్, రెండు వెంకటు. అందుకే ధ్యాన విద్యార్థి శ్రీనివాస్ అంటారు ఇప్పటికీ చాలామంది. ఆచార్య శ్రీనివాస్ కంటే కూడా తనని ధ్యాన విద్యార్థి శ్రీనివాస్ అంటారు. పత్రిజీ ఫిల్మ్ వెంకట్ అనడం కంటే కూడా ధ్యాన విద్యార్థి వెంకట్ అని అంటారు చాలామంది. సో వాళ్ళిద్దరి యొక్క ఎఫర్ట్స్ చాలా గొప్పగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వర్క్ రీత్యా వాళ్ళు చేంజ్ అయ్యారు. దీన్ని ఒక వరల్డ్ వైడ్గా మనం తీసుకెళ్ళాలి అంటే ఒక వ్యవస్థ అవసరం. దీన్ని ఇట్లా చేస్తేనే వెళ్తుంది అన్నటువంటి డిస్కషను ఒక ఫేజ్లో వచ్చింది. ఒకసారి కృష్ణమోహన్ గారు నేను కడతాల్లో డిస్కస్ చేసుకుంటున్నాం. ఆనంద్, ఎందుకు మనం విద్యార్థులకు ధ్యానం చెప్పలేకపోతున్నాం, ఎందుకు ఒక పెద్ద ఎత్తున చేయలేకపోతున్నాం అంటే, అన్నతో నేను చెప్పాను, అన్న ప్రతి ఒక్కరూ ఇది చేయాలి అది చేయాలని లక్ష మాటలు మాట్లాడతారు, కానీ దానికి ఒక వ్యవస్థ అవసరం. ఎప్పుడైనా సరే ఏదైనా గ్రో అవ్వాలంటే దానికి ఒక వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు పిఎంసి ఛానల్ ఇంత డెవలప్ అయింది 8 ఏళ్లలో, ఒక వ్యవస్థ ఉంది. This is PSSM Media Limited company, ఇది ఒక ఎంటిటీ, దీని రూల్స్ రెగ్యులేషన్స్ దీనికి ఉన్నాయి.
yes. అవును సార్.
ఇలా ఉన్నప్పుడు వ్యవస్థ డెవలప్ అవుతుంది. ఏమి లేకుండా ఇది డెవలప్ అవ్వాలంటే ఎలా అవుతుంది? ఒక వ్యవస్థ అవసరం. మరి ఎవరు చేస్తారన్నాడు. ఇప్పుడు ధ్యానులు బాగా ధ్యానం చేయాలి స్టూడెంట్స్ దశలోనే అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇప్పుడు నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు? నువ్వే నేను చేయను, ఎవరో చేయాలంటే ఎందుకు చేస్తారు?
Correct sir.
అప్పుడు కృష్ణమోహన్ గారు వెంటనే స్టెప్ తీసుకున్నారు. మరి ఏం చేయాలి చెప్పు, ట్రస్ట్ స్టార్ట్ చేద్దాం. అట్లా డిస్కషన్ వచ్చి ట్రస్ట్ స్టార్ట్ అయిపోయింది.
అలా ట్రస్ట్ ఫామ్ అయింది. ఓకే.
నేను ఇంకా వర్క్ ఆ ట్రస్ట్ లాస్ట్ ఇయరే స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను బిజీ అయిపోయాను. అమెరికా వెళ్ళడం, అమెరికా తర్వాత వచ్చిన తర్వాత పిఎంసీలో బిజీ అయిపోవడం.
సో మీరు అమెరికా వెళ్ళారు కదా సార్, అక్కడ కూడా ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ గురించి మాట్లాడడం, అక్కడ ఏదైనా ప్లాన్ చేశారా?
చాలా చాలా అక్కడ ఆల్రెడీ ఎంతోమంది చేస్తున్నారు.
ఓకే.
అక్కడ కూడా చాలామందిని మోటివేట్ చేయడం జరిగింది. ధ్యాన విద్యార్థి పుస్తకాలు మనం అమెరికాకు, ఇండియా నుంచి అమెరికాకు తెప్పించి ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో చాలా ప్రోగ్రెస్ అవుతోంది. సో ఈ ఇయర్ నుంచి 2025 నుంచి ధ్యాన విద్యార్థి వర్క్ స్టార్ట్ అవుతుంది.
సార్, దీని ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? అంటే ఇప్పుడు మీరు దీని ద్వారా ఒక బుక్ తీసుకొచ్చారు, అద్భుతంగా ఎంతో మందికి ధ్యాన ప్రచారం చేశారు. నెక్స్ట్ ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఇప్పుడు పిరమిడ్ మాస్టర్లు ఎవరెవరైతే ఉన్నారో, ఇది ధ్యాన విద్యార్థి అనేటువంటి ప్రాజెక్టు పిరమిడ్ మాస్టర్లైన ప్రతి ఒక్కరిది, అది ఆనందది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎక్కడ ప్రాజెక్టు ఫెయిల్యూర్ అవుతుందంటే, ఇది వెంకటది, ఇది శ్రీనివాస్ది, ఇది ఆనందుది, ఇది ఒక వై, ఇది ఒక జడ్డు, ఇట్లా పేర్లు వచ్చినప్పుడే ఆ ప్రాజెక్ట్ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అది ఏ ప్రాజెక్ట్ అయినా. పత్రి సారు ఇది పత్రిజీ ప్రాజెక్ట్ అని ఎప్పుడు చెప్పించుకోలేదు, లేకపోతే ఇది నేనే చేశానని ఎప్పుడు అనలేదు. ఇది అందరిది.
Yes sir.
అది ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో అప్పుడే అది సక్సెస్. అలానే ధ్యాన విద్యార్థి అనేది అందరి ప్రాజెక్టు.
ఇప్పుడు పిరమిడ్ సేవాదళ వాళ్ళందరూ కూడా ప్రతి స్కూల్ని దత్తత తీసుకొని ధ్యానం చెప్తున్నారు.
అవును.
పిరమిడ్ మాస్టర్లు అయిన ప్రతి ఒక్కళ్ళు విధిగా వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో వాళ్ళ వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ధ్యానం చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ ధ్యాన విద్యార్థి అనేటువంటి ప్రాజెక్ట్ను చేస్తున్నారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తే పిల్లాడు అద్భుతంగా ఎదుగుతాడు ఆత్మజ్ఞానంతో. Otherwise not possible. మనకు సామెత ఉంది కదా, మొక్కై వంగనిది మానై వంగున అని చెప్పేసి.
అవును సార్.
కాబట్టి ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ అనేది ఒక క్రమబద్ధీకరణ, ఒక మంచి ప్రణాళికతో, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఒక గైడ్ లైన్స్ అన్నీ దానికి తయారు చేస్తున్నాం మనం. ఈ ఇయర్ నుంచి చాలా ఇప్పటివరకు చేసాం. అది ఒక అడవి పెరిగినట్లు పెరిగిపోయింది, ఒక విస్తృతమైన మహా అడవి తయారైపోయింది. కానీ ఒక వ్యవస్థ అనేది లేనప్పుడు ఏమవుతుందంటే ఇట్లనే పోతూ ఉంటుంది. దానికి ఒక క్రమబద్ధీకరణ, దానికి ఒక ఫార్మేషన్ అనేది చేయాలి. దానికోసం ఈ ట్రస్ట్ స్టార్ట్ చేసాం మనం. దీంట్లో ప్రతి ఏరియా నుంచి ఒక్కొక్క పర్సన్ని మనం ఈ ట్రస్ట్ లేకి తీసుకొని దాని యాక్టివిటీస్ని ఈ ఇయర్ నుంచి మనం బాగా స్ట్రాంగ్ చేస్తాం, స్ట్రెంగ్తన్ చేస్తాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, భూమి మీద ఒక విద్యార్థి దశలో ఉన్నాడు ఒక వ్యక్తి అంటే కనుక ఆ వ్యక్తి తన చదువుతో పాటు spiritual science ను కూడా చదువుతూ ఉండాలి. అదే దాని లక్ష్యం, ఇంకా వేరే లక్ష్యమే లేదు.
ఓకే.
పత్రి సార్ లక్ష్యమే ధ్యాన విద్యార్థి లక్ష్యం. వాళ్ళకి వేరే లక్ష్యాలు ఏం లేవు, సపరేట్ ఏం లేదు, అంతే.
ధ్యానం చేయాలి, శాకాహారం తీసుకోవాలి,
spiritual science చదవాలి అంటే లైక్ థర్డ్ I గురించి చదవాలి, యాస్ట్రల్ ట్రావెల్ గురించి చదవాలి, టెలిపతి గురించి చదవాలి, ఇంట్యూషన్ గురించి చదవాలి, క్లెయిర్వాయన్స్ గురించి చదవాలి, ఆరా గురించి చదవాలి, మీడియంషిప్ గురించి చదవాలి. ఒక్కటేంటి, spiritual science లో ఉన్నటువంటి అన్ని అంశాలను అద్భుతంగా తను చదవాలి చిన్నప్పటి నుంచే. Then is a perfect master.
So wonderful sir, ఎంతో అద్భుతంగా చెప్పారు మీరు. అసలు spiritual science అంటే ఏంటి క్లియర్గా తెలియజేశారు. సో మరి ఇలా మీరు ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ ద్వారా ఒక ఛానల్ కూడా తీసుకొచ్చారు, యూట్యూబ్ ఛానల్. ఎంతో అద్భుతంగా అది కూడా రన్ అవుతుంది, ట్రస్ట్ ఫామ్ అయింది. ఫ్యూచర్లో కూడా ఏం చేస్తా అనేది చెప్పారు. అంటే ముఖ్యంగా ఏ మెసేజ్ని మీరు ఇవ్వదలుచుకున్నారు స్టూడెంట్స్కి దీని నుండి?
స్టూడెంట్స్కి అంటే ముఖ్యంగా మన పిరమిడ్ మాస్టర్లకి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, this is Patri sir project. ఇది ఆనంద్ ప్రాజెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ అన్నది ప్రతి పిరమిడ్ మాస్టర్ ప్రాజెక్ట్. వ్యక్తి పేరు వచ్చినప్పుడు ఆ క్షణమే ఆ ప్రాజెక్టు చచ్చిపోయిందని అర్థం, ఫ్లాప్ అయిపోయిందని అర్థం. వ్యక్తి ఉంటాడు, ఎందుకంటే దాన్ని నడిపించడం కోసం ఉంటాడు అంతే. కానీ ఆ వ్యక్తి ఎంత మాత్రం చేయాలో అంత మాత్రమే చేస్తాడు, అంతకు మించి చేయలేడు, అంతకు తక్కువ చేయలేడు. ఇది Patri sir project. First point, he is the founder. Patri sir is the founder ధ్యాన విద్యార్థి అనేటువంటి ప్రాజెక్టుకి. అది ఎప్పుడైనా రెండో పాయింట్ ఏంటంటే మన బాధ్యత. మనం ఏదైతే నేర్చుకున్నామో మన క్రింది వాళ్ళకి దాన్ని చెప్పడం అన్నది మన బాధ్యత. మనం తెలుసుకున్న ఒక విషయాన్ని తెలియని వాళ్ళకి చెప్పడం మన బాధ్యత. వాళ్ళు స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. సో ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ అన్నప్పుడు ముఖ్యంగా స్టూడెంట్స్ వస్తారు కాబట్టి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ ఈ లెవెల్లో ఉండేటువంటి ప్రతి విద్యార్థికి విధిగా వాళ్ళు కనుక ధ్యానం చేస్తే, పూర్వం గురుకులాలలో వాళ్ళ చదువులతో పాటు ధ్యానం ఉండేది. దానివల్ల ఏమైంది, చాలా స్ట్రెంగ్త్గా ఉండేవాళ్ళు స్టూడెంట్స్, మెంటల్గాను, ఫిజికల్గాను, ఎమోషనల్గాను అన్నిట్లో. ఇప్పుడేమైంది, ఏ విద్యార్థికైనా 10th క్లాస్లోనో, ఇంటర్మీడియట్లోనో, డిగ్రీలోనో, ఎంబీఏలోనో, పీజీ, పిహెచ్డి ఏదైనా ఫెయిల్ అయ్యాడు, వెంటనే సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నాడు. డాక్టర్ చదువు చదువుతూ ఉండి కూడా శరీరం అంటే ఏంటో, శరీరం విలువ ఏంటో తెలిసి ఏదో పాస్ కాలేదని చచ్చిపోతాడు. ఇంకా డాక్టర్ చదువు చదివిన దానికి ఏం అర్థం ఉంటుంది? ఈ ప్రాపంచిక చదువులు చదవడం ఎంత ఇంపార్టెంటో, దీనికి బేస్, దీనికి తల్లి అయినటువంటి ఆధ్యాత్మిక విద్యను చదవడం అంతకన్నా ఇంపార్టెంట్. ఇది మనము విద్యార్థి దశ నుంచే విద్యార్థులకు మనం బోధిస్తే వాళ్ళ జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి, వాళ్ళ జీవితాలు చాలా ఆనందంగా ఉంటాయి. అది మన బాధ్యత, గురుతర బాధ్యత. అది గురువు మనకు అందించారు, మనం నేర్చుకున్నాం, మనము స్టూడెంట్స్కి అందించడం మన గురుతర బాధ్యత అది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం ఒక్కొక్క స్కూల్ని, మన ఊర్లలో ఉండేటువంటి ఒక స్కూల్ని ఒకరు దత్తత తీసుకుని వాళ్ళకి ధ్యానం చెప్తే చాలు, ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు ప్రపంచం అంతా అయిపోతుంది. దీన్ని 2025 సంవత్సరంలో the DVM global trust, DVM global trust అనేది మనం లాస్ట్ ఇయరే దీన్ని స్టార్ట్ చేసుకున్నాం. ఈ సంవత్సరం మనం ఫుల్ ప్లెడ్జ్డ్గా యాక్టివిటీస్ మొదలు పెడతాం. ప్రతి జిల్లాలో యజ్ఞాలు, ధ్యాన విద్యార్థి యజ్ఞాలు, ధ్యాన విద్యార్థి కార్యక్రమాలు, ధ్యాన విద్యార్థికి సంబంధించినటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్ని మనం కొత్తగా డిజైన్ చేయబోతున్నాం. అండ్ అన్ని జిల్లాల నుంచి మ్యాక్సిమం ట్రస్టీలుగా బోర్డులోకి తీసుకొని దాని యొక్క కార్యక్రమాల్ని మనం విస్తృతం ఈ సంవత్సరం చేసుకుంటాం. మనందరి బాధ్యత ఇది, ఒకరిది కాదు. ఒక విద్యార్థి కనుక బాగున్నాడు అంటే కనుక భవిష్యత్తు తరాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ధ్యాన విద్యార్థి అనేటువంటి ప్రాజెక్ట్ ఇది పత్రి సార్ స్థాపించిన ప్రాజెక్ట్. ఇది నేను ధ్యానంలోకి రాకముందు నుంచి ధ్యాన విద్యార్థి అనే ప్రాజెక్ట్ ఉంది. ఓకే, కానీ ప్రస్తుతం దాన్ని ఎవరో ఒకరు లీడ్ చేయాలి కాబట్టి నేను ముందుకు నిలబడ్డాను, ఆ బాధ్యత నేను తీసుకున్నాను.
ఎవరైనా వచ్చి బాధ్యత నేను తీసుకుంటానంటే అద్భుతంగా చేయొచ్చు. సో మోస్ట్ welcome. చక్కగా ధ్యానులమైనటువంటి మనం ప్రతి స్కూల్కి, కాలేజ్కి, యూనివర్సిటీకి వెళ్ళి మనం విద్యార్థులకు విశేషంగా స్పిరిచువల్ సైన్స్ని టీచ్ చేద్దాం.
సార్, ధ్యాన విద్యార్థి అనే ఆ బుక్లో నుండి మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి? అందులో ఎంతో అద్భుతమైన కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, సో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. అంటే ఆ బుక్ చదివినప్పుడు నాకు లోపల చాలా భయం ఉండేది. ఒక పూర్ణ అనేటువంటి లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలి. అప్పుడు పూర్ణ లైఫ్ హిస్టరీ చదవడం జరిగింది. తనకు 13 ఏళ్ల వయసులో ఎవరెస్ట్, మౌంటైన్ ఎవరెస్ట్ ఎక్కేసింది. ఆ చదువుతున్నప్పుడు వాళ్ళ ఫాదరు సైకిల్ పంక్చర్ షాపు ఆయనకు ఉంటుంది. చాలా బీదరికంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు. ఆమె అంటే 13 ఏళ్ళ అమ్మాయి అంటే ఏముంటుంది, చిన్న చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి ఆ ఎవరెస్ట్ ఎక్కేటప్పుడు అవలాంచి అనేటువంటి ఒక మంచు తుఫాన్ వచ్చి 16 మంది చచ్చిపోతారు. చచ్చిపోతే ఆ అమ్మాయి ఎక్కేటప్పుడు ఆ 16 మంది శవాలు అక్కడ పడి ఉన్నాయి. అరే పోతే నేను కూడా చచ్చిపోతానన్న భయం లేకుండా ఎక్కేసింది. ఆ అమ్మాయి మెడిటేటర్ కాదు, ఆ అమ్మాయి వెజిటేరియన్ కాదు నాకు తెలియదు, ఆ అమ్మాయికి spiritual science తెలియదు, ఏమీ తెలియని ఒక అమ్మాయి అంత చేస్తే అరే చావే లేదు, ఈ చనిపోతే కూడా మళ్ళీ మనకు జన్మ ఉంది, థర్డ్ I, astral travel, నేను ఒక ప్యూర్ వెజిటేరియన్, ఒక మెడిటేటర్, ఇన్ని లక్షణాలు నా లోపల ఉండి అసలు ఆ అమ్మాయికి 13 ఏళ్ళ వయసు, నాకేమో అప్పటికి 35, 33 34 ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
సో ఇంత ఏజ్ నాకుండి మరి నేనేం చేస్తున్నాను, అట్లా నాకు నిద్ర వచ్చేది కాదు ఆ స్టోరీ చదివినప్పుడు. తర్వాత మలాలా స్టోరీ ఒకటి, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయికి అప్పుడు 12, 13 సంవత్సరాలు ఆ అమ్మాయికి కూడా.
ఓకే.
ఆ అమ్మాయి ఒక ముస్లమాన్, చదువు ఆ అమ్మాయి అంటే ఆ ముస్లమాన్లు అక్కడ చదువుకోవడానికి అమ్మాయిలు ఇష్టపడరు. సో ఆ అమ్మాయి రహస్యంగా చాప కింద నీరులాగా అందరు చదువుకోవాలి బాలికలు అని చెప్పేసి ప్రచారం చేస్తుంటుంది. తాలిబన్లు దాన్ని ఐడెంటిఫై చేసి ఆ అమ్మాయిని గన్తో షూట్ చేస్తే ఆ అమ్మాయి తలలోకి వెళ్ళిపోతుంది బుల్లెట్, ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది బుల్లెట్. ఆ బుల్లెట్ తీయడానికే కొన్ని గంటలు పడుతుంది ఆపరేషను, దాదాపు 10 గంటల పైన పడుతుంది ఆపరేషను.
ఓకే.
ఆపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఏమంటుందంటే, ఎవరైనా సహజంగా చిన్నపిల్లలు బుల్లెట్ లోపలికి పోతే ఏమంటారు, భయపడతారు.
అవును.
ఆ అమ్మాయి ఆపరేషన్ తర్వాత బయటకు వచ్చి, మలాలా అంటే కనబడే శరీరం అనుకున్నారేమో, మలాలా అంటే ఈ భూమి మీద చదువుకొని బాలికలందరి సామూహిక శక్తి మలాలా, ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ చేస్తా అని చెప్తుంది.
ఓకే.
అసలు అరే అసలు వాళ్ళకున్న జ్ఞానంలో నాకు 0.1% కూడా జ్ఞానం లేదనిపించింది. అంటే చిన్న వాళ్ళకి అంత జ్ఞానం ఉంటే నాకెంత ఉండాలి, వాళ్ళకి ఏ ధ్యానము తెలియదు, వాళ్ళకి అంత ఉంటే నాకెంత ఉండాలి, అట్లా చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. Yeah,
Wonderful sir. మరి ఎంతో అద్భుతంగా ధ్యాన విద్యార్థి అనే ప్రాజెక్ట్ ఎలా ప్రారంభమైంది, పత్రి సార్ మీకు ఇచ్చిన సలహాలు సూచనలు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఆ బుక్ని ఎలా రిలీజ్ చేశారనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
thank you.
So విన్నారు కదండి, పత్రిజీ శంకారావంలో ధ్యాన విద్యార్థి గురించి ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక శంఖారావం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.